రాజన్న సిరిసిల్ల జిల్లాలో BRS నాయకులు ఆందోళన చేపట్టారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నిరసిస్తూ వేములవాడ తెలంగాణ చౌక్ వద్ద సంజయ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. డబ్బులకు లొంగిపోయి పార్టీకి వెన్నుపోటు పొడిచే నాయకులను ప్రజలు క్షమించరని మండిపడ్డ BRS శ్రేణులు వెంటనే సంజయ్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్, BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ చౌక్లో మరి కేసీఆర్ పెట్టినటువంటి భిక్షతోని ఎమ్మెల్యే అయినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ నిన్న రాత్రికి రాత్రే మరి పార్టీకి వెన్నుపోటు పొడిచి డబ్బు సంచులకు పదవులకు అమ్ముడుపోయి నిన్న రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు మరి తెలంగాణ చౌక్లో డాక్టర్ సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఖబర్దార్ వెన్నుపోటుదారులారా, మరి ఒక్క నిమిషం అధికారం లేకపోతే ఆగలేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి మిమ్మల్ని గెలిపించినటువంటి కార్యకర్తలకు, మీకు ఓట్లు వేసినటువంటి ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు నిజంగా మరి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరి BRS పార్టీ ఎమ్మెల్యేలు, మన కాంగ్రెస్లో వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరిన పక్షంలో ప్రజల పక్షం ఉంటారా, మరి అధికార పక్షం ఉంటారా? మీరు ఆలోచన చేయాలి. మరి తెలంగాణ కేసీఆర్ తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్కి వెన్నుపోటు పడితే మీకు ఏమాత్రం మంచిది కాదు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని సహించరు. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పట్టణంలోని తెలంగాణ.